అందరికీ నమస్కారం. ఏందనంటే రీసెంట్గా వర్షాకాలంలో డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయడం మనకు మంచిది, మన తోటి ఉన్న వాళ్ళకు మంచిది. ఎందుకనంటే వర్షాకాలంలో బ్రేకులు పనిచేయకపోవడం, అనుకూలంగా వైపర్ పనిచేయకపోవడం, బ్రేకులు అనుకూలంగా రాకపోవడం, ముందు వచ్చే వాహనాలు కనిపించకపోవడం, ఇలాంటివి చాలా చిన్న చిన్న పొరపాట్ల వల్ల మన ప్రాణాలు పోవడం, యాక్సిడెంట్లు అవ్వడం, ఇలా చాలా మటుకు జరగడం జరుగుతుంది. పది నిమిషాలు లేట్ అయినా సరే వర్షాకాలంలో డ్రైవింగ్ చాలా ఇంపార్టెంటు, చాలా జాగ్రత్తగా చెయ్యండి. Mee venu yadav, తోటి డ్రైవరు.